హలో అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool. మన Shop address Kurnool లో అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ లో స్కంద బిజినెస్ హబ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో first shop. Complete details address అనేది మీకు డిస్క్రిప్షన్ లో చూడొచ్చు. ఈ వీడియోలో కూడా మైనర్ defect sarees అని మీరు తమ్నైల్ లో చూసింటారు. కాకపోతే ఇక్కడ ఉన్నవి ఆల్మోస్ట్ అన్ని మంచి శారీసే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఎక్కడైనా ఒకటో రెండో పొరపాటున నాకు తెలిసి తెలియకుండా డిస్పాచ్ అయిన వాటిలో ఏదైనా మైనర్ డిఫెక్ట్ కనిపిస్తే మీరు ఫీల్ అవుతారనే ఉద్దేశంతో మైనర్ defect sarees అనే వీడియో చేస్తున్నాము. కానీ 95 to 98% ఇందులో డిఫెక్ట్ అనేది లేదండి నాకు తెలిసినంత వరకు. కాబట్టి మంచి శారీసే ఉన్నాయి, త్వరగా బుక్ చేసుకోండి. ఈ ఆఫర్స్ ఇలా పెట్టడం వల్ల మనం వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ లో కంప్లీట్ అయిపోవాలి. వీడియోలో ఎన్నైతే శారీస్ చూపిస్తామో అన్ని కూడా కంప్లీట్ కావాలి, లేదంటే ఆ రోజులోనైనా కంప్లీట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి తక్కువ ప్రైస్ లో మంచి మంచి శారీస్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఒకవేళ నచ్చకపోతే రిటర్న్ చేయండి. మీ శారీ కాస్ట్ అనేది నేను పే చేస్తాను. మీరు రిటర్న్ చేయడానికి మీరే చేయాల్సి ఉంటుంది, పోస్టల్ ద్వారాగా కావచ్చు, కొరియర్ ద్వారాగా కావచ్చు. కాబట్టి రిటర్న్ చేయడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోవచ్చండి. నా వరకు మీ డబ్బులు ఇవ్వడానికి నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. వీడియోలో ఇలా చెప్పినా, మీతో పర్సనల్గా చెప్పినా ఇలాగే ఉంటుంది నా మాట. మీకు ఇష్టమైతే మన వీడియోస్ ఫాలో అవ్వండి. ఇప్పుడు కలెక్షన్ చూస్తే మీకే అర్థమవుతుంది. 699లో చాలా వరకు అంత మంచి కలెక్షనే ఉంది. ఇవి విడివిడిగా మనం సేల్ చేస్తే 1300 నుంచి 1600 అలా సేల్ చేయొచ్చు, లేదంటే 1000 ప్లస్ సేల్ చేసేటివన్నీ కూడా మీకు 699లో ఇస్తున్నాము. ఓకే, ఇష్టమైతే మన వీడియోస్ మన ఛానల్స్ ఫాలో అవ్వండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలెక్షన్ డీటెయిల్గా మనం చూసేద్దాం. linen khadhi లో బ్యూటిఫుల్ కలెక్షన్ తో స్టార్ట్ చేద్దామండి వీడియో. ఇది పళ్ళు అండి. ఇక్కడ మీకు కనిపించేది వూల్ వర్క్. ఇది వీవింగ్ అనేది వూల్ వర్క్, థ్రెడ్ కాదండి, వూల్ వర్క్. ఇది బ్లౌజ్. మనకు పళ్ళు బ్లౌజు సేమ్ గా ఉంది. ఇక బాడీ ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా వూల్ వర్క్ వీవింగ్ అండి. ఇది వూల్ వర్క్ తో చేసిన వీవింగ్. ఇక ఇవన్నీ కూడా ikat lines, linen khadi sari ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటుందండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు స్టార్టింగ్ నుంచి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే వీడియో అంతా చూసి మళ్ళీ రెండవసారి చూసి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టే లోపు ఈ కలెక్షన్ దాదాపుగా ఉండదు. ఎందుకంటే వీటి యొక్క ప్రైస్ ఓన్లీ 699. చెప్పాను కదండి, defect sarees అనే టైటిల్ అయితే ఉంది, కానీ ఇందులో డిఫెక్ట్ ఏదైనా ఉంటే నేను చెప్తాను. కాబట్టి ఇవి అన్నీ కూడా క్లియరెన్స్ సేల్.
ఓన్లీ 3 కలర్స్ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ చేసినప్పుడు కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, శారీ చాలా ఎక్సలెంట్ అండి. linen khadhi పైన ఇక్కత్ వీవింగ్ మరియు వూల్ వర్క్ తో వీవింగ్ ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. మరి చూస్తున్న వారు మన వీడియో లైక్ చేయాలి తప్పకుండా. ఓన్లీ 699 రూపీస్. చాలా అంటే చాలా సూపర్ గా ఉందండి కలెక్షన్. ఇది khadhi cotton అండి. కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ చూడండి. పళ్ళు, బ్లౌజ్ పింక్, ఇక్కడ ఉన్నది ఓవెన్ డిజైన్. ఇది body sari grey colour. Grey colour పైన మనకి గ్రీన్, ఎల్లో, పింక్ కలర్స్ ఇచ్చారు. ఈ బార్డర్స్ కూడా డిఫరెంట్ గంగా జమున బార్డర్ స్టైల్. ఒక్కసారి ఓపెన్ చేద్దాం. శారీ ఈ విధంగా ఉంటుందండి. బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. బాడీ 699. ఆల్మోస్ట్ ఇప్పుడు చూపించేటివన్నీ కూడా 699లోనే ఎక్కువ కలెక్షన్ ఇస్తున్నామండి. ప్యూర్ cotton అండి, చాలా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. ఓన్లీ 699. ఇది ఒరిజినల్ గా అన్ని కలర్స్ క్యాట్లాగ్ మొత్తం సెట్ ఉంటే దీని యొక్క ప్రైస్ అనేది 1850 రేంజ్ లో సేల్ అవుతుంది. కస్టమర్ కూడా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఆనందంగా తీసుకుంటారు. మీకు సింగిల్ శారీ ఇక్కడ ఉంది, సింగిల్ పీస్. మరి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. 699. మరొక యూనిక్ శారీ అండి. చెక్స్ ప్యాటర్న్ ఇష్టం ఉన్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. థ్రెడ్ వీవింగ్ అండి ఇది. ఇవి ప్రింట్ కాదు, వీవింగ్ డిజైన్. బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. బార్డర్ కూడా డబుల్ బార్డర్ వచ్చింది. linen khadhi. శారీ అంతా ఇలా చెక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. Top and bottom double borders. చూడండి శారీ బాడీ ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఈ శారీస్ ఎవరు కూడా ఆలస్యం చేయకుండా తీసేసుకోవచ్చండి. ఇక తీసుకున్న తర్వాత శారీస్ అనేది 100% మీకు నచ్చుతాయి. నచ్చకపోతే రిటర్న్ చేస్తారు. ఇక నచ్చిన వాళ్ళు కూడా మీ ఫీడ్బ్యాక్ ఇస్తే చాలా బాగుంటుందండి.
మరొక డిఫరెంట్ డిజైన్లో khadhi linen మనకి ఎక్కువగా చూస్తున్నాము. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇది రామా గ్రీన్ షేడ్లో ఉంది కాబట్టి వీడియోలో కొంచెం డిఫరెంట్గా ఉంది. థ్రెడ్ వీవింగ్, బార్డర్స్ అనేది డబుల్ బార్డర్స్ ఉన్నాయి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్. ఒక్కసారి శారీ ఓపెన్ చేద్దాం, ఇలా ఉంటుందండి. మరి శారీస్ రిసీవ్ చేసుకున్న తర్వాత తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎందుకంటే ఫీడ్బ్యాక్ ఇచ్చిన వారికి ఏదో ఒక రోజు అనేది హఠాత్తుగా గిఫ్ట్స్ అనేది అనౌన్స్ చేస్తాం. మరి మీకు గిఫ్ట్స్ కావాలి అంటే శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వండి, నచ్చని వాళ్ళు రిటర్న్ చేసేయండి. ఇది కూడా linen khadhi అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తే తెలుస్తుందండి. ఇప్పుడు మీకు చూపించేవి linen khadhi అయినా కూడా ఒక్కొక్కటి టెక్స్చర్లో కొంత డిఫరెన్స్ అనేది ఉంటుందండి. యాక్చువల్గా పళ్ళు నుంచి చూద్దాం. ఇది పళ్ళు అండి, పళ్ళు. ఇంకా ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఇవి మనకు ఫ్రిల్స్ దగ్గర ఈ డిజైన్ వస్తుంది, లైన్స్. ఇటువైపు చూద్దాం. ఇంకా శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. యాక్చువల్గా హ్యాండ్లూమ్ శారీస్ అనేది ఆల్మోస్ట్ డ్రై వాష్ ప్రిఫర్ చేస్తారండి. అంటే మనము క్లియరెన్స్ సేల్లో అమ్ముతున్నా, తక్కువ ప్రైస్కి అమ్ముతున్నా దాని టెక్స్చర్ మారదు కాబట్టి మీకు చేరిన తర్వాత ఇంకా మెయింటెనెన్స్ అనేది మీ చాయిస్. అది నార్మల్ వాష్ చేసుకోవాలన్నా డ్రై వాష్ చేసుకోవాలనేది మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి, linen ఖాదీలో హాఫ్ అండ్ హాఫ్. ఇది బుటా design, hand woven, ikat weaving ఉంది టాప్ అండ్ బాటంలో. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది చూడండి, రన్నింగ్ బ్లౌజ్. ఇప్పుడు ఎల్లో చూపించిన దానికంటే ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ ఉంది. ఫస్ట్ ఎవరైతే వీడియో చూస్తున్నారో ఫస్ట్ ఎల్లో శారీ కంటే ముందుగా ఈ శారీ బుక్ చేసుకోండి, ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే. ఇక్కడ చూపించేటప్పుడు కానీ ఈ ఫ్యాబ్రిక్ కానీ దానికన్నా ఇది హైలైట్గా నచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి. మీకు ఇస్తున్నది 699, అదైనా ఇదైనా ఇప్పుడు చూపించేవన్నీ కూడా. ఓకే, ఇక బ్లౌజ్ పార్ట్ నుంచి చూద్దాం. ఇది ఫ్రిల్స్ దగ్గర వస్తుంది బ్లౌజ్.
వీటిలో కూడా రెండు పీసెస్ ఉన్నాయండి సేమ్ కలర్ కాంబినేషన్స్తో. ఎల్లో కూడా ఉన్నాయి సేమ్, అంటే రెండు కలర్స్ ఉన్నాయి, yellow combination, yellow green pink. ఇది linen khadhi అండి. మీకు కనిపించేది బాడీ పైన అంతా కూడా థ్రెడ్ వీవింగ్ బుట్ట. ఇది పళ్ళు సైడ్, ఇది బాడీ సైడ్. ఇంకా కొంచెం ఫాస్ట్గా చూపించినట్లయితే తక్కువ సమయంలో ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. దీని బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ఈ మోడల్లో మనకు 3 కలర్స్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్. 3 కలర్స్ అండి. ఫస్ట్ పింక్ చూసాం, ప్యారెట్ గ్రీన్ చూసాం, ఇది ఆరెంజ్. ఫ్యాబ్రిక్ linen khadhi అండి. ఇక్కడ బాడీ పైన కనిపించేదంతా కూడా థ్రెడ్ వీవింగ్ బుటీస్ అన్నమాట. Blouse running. Okay, ఇంతవరకు బ్లాక్ చూసాం కదండి, ఇది ఆరెంజ్. Blouse running. ఇక్కడ చూపించే వాటిలో అయితే డిఫెక్ట్స్ ఏం అంతగా కనిపించలేదండి నాకు. ఫ్యాబ్రిక్ అనేది సేమ్ అండి, ఇక్కడ బుటీ డిజైన్ అనేది చేంజ్ అయింది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా రన్నింగ్ బ్లౌజ్. Body part ఇందులో కూడా ప్యారెట్ గ్రీన్ మరియు ఆరెంజ్ 2 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేసేయండి. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ అనేది కొంచెం మారుతూ వస్తున్నాయి. బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. ఇది ఎల్లో. ఇంకా బార్డర్ అనేది గంగా జమున బార్డర్ స్టైల్లో ఉంది, గంగా జమున బార్డర్స్. ఇలా కొంచెం రామా గ్రీన్ షేడ్లో ఉన్నది యాజ్ యూజువల్గా కనిపించదండి, కలర్ అనేది కొంచెం స్లైట్ వేరియేషన్ ఉంటుంది. ఈ ఆరెంజ్ కలర్లో కూడా మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి వేరు వేరు డిజైన్స్లలో. ఇవన్నీ కూడా సేమ్ ప్రైసెస్ అండి, 699. ఇది లెమన్ ఎల్లో షేడ్లో ఉందండి. ఇంతకుముందు చూసినది మనం డార్క్ ఎల్లో చూసాము.
ఇందులో పళ్ళు లైన్స్ ఉంది, బాడీ అనేది రెడ్ వీవింగ్ బుటా, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ఇది బాడీ పార్ట్. ఫ్యాబ్రిక్ అనేది సేమ్ అండి, linen khadhi. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ రన్నింగ్. ఇక్కడ పళ్ళులో వీవింగ్ అనేది కొంచెం పల్చగా కనిపిస్తుందండి. ఇది డిఫెక్ట్ కాదు, డ్యామేజ్ కాదు అండి. దీని వీవింగ్ స్టైల్ ఇలా వచ్చింది. ఇక్కడ కొంత పార్ట్ లైట్గా, జస్ట్ ఈ కొంత పార్ట్ లైట్గా, కొంత డార్క్గా అలా కనిపిస్తుంది. ఇది కలర్ ఫేడ్ అయినది కాదండి, కలర్ ఫేడ్ అయినది కాదు, డ్యామేజ్ డిఫెక్ట్ కాదు. దీని వీవింగ్ స్టైలే ఇలా ఉంది. శారీ అంతా ఓపెన్ చేద్దాం చూడండి. కాబట్టి ఇక్కడ నాకు తెలిసినది ఉన్నది ఉన్నట్లుగా నేను చెప్పేస్తానండి. ఇక్కడ ఈ పార్ట్ అనేది కొంచెం లైట్ గా కనిపిస్తుంది, ఈ పార్ట్ డార్క్ గా కనిపిస్తుంది. అంటే వీడియోలో మీకు ఎగ్జాక్ట్ గా కనిపించకపోవచ్చు, కానీ శారీ అనేది నైస్ గా ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ గురించి సరి అయిన అవగాహన లేకపోతే మనం తక్కువ దాన్ని డిఫెక్ట్ కిందికి పరిగణిస్తాము. శారీ అనేది చినిగిపోతే అది డిఫెక్ట్, డ్యామేజ్ అండి. ఇది khadhi cotton అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇప్పుడు చూసిన శారీస్ కంటే ఇది లైట్ వెయిట్ గా ఉంది. Khadi cotton 699. Same fabric అండి, linen khadhi. బార్డర్కి టెంపుల్ డిజైన్ ఇచ్చారు. బాడీ అంతా డాలర్ బుటీ డిజైన్ టైప్లో ఇచ్చారు. పళ్ళు, blouse running plain. Sari body ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ khadhi cotton అండి. పళ్ళు లైన్స్ ఇచ్చారు. ఇక బ్లౌజ్ అనేది రన్నింగ్ ప్లెయిన్, బాడీ అంతా హ్యాండ్ వోవెన్ బుటా డిజైన్. ఫ్యాబ్రిక్ అనేది linen khadhi అండి. ఇంకా blouse running plain, body top and బాటంలో టెంపుల్ డిజైన్ వీవింగ్ ఇచ్చారు.
khadhi cotton అండి. ఇది కాతా స్టిచ్ వర్క్, పళ్ళు పైన థ్రెడ్ వీవింగ్ కంప్లీట్గా కాతా స్టిచ్ లైన్స్ పళ్ళు. All over body woven design అండి. బార్డర్స్ డిఫరెన్స్గా ఉన్నాయి, గంగా జమున బార్డర్స్. ఇది వెరీ సాఫ్ట్ టెక్చర్ అండి. మనకు వూల్ పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఆ వూల్ టెక్చర్తో ఉంది. వెరీ సాఫ్ట్ khadhi cotton, చాలా సాఫ్ట్. khadhi సిల్క్ అండి, very soft and light weight, woven design, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టెంపుల్ డిజైన్ ఇలా వస్తుంది చూడండి, థ్రెడ్ వీవింగ్. ఈ డిజైన్ అంతా ఇక్కత్ డిజైన్ అండి, ఇది ప్రింట్ కాదు. పళ్ళు, ఇక పళ్ళు ఏదైతే ఇచ్చారో అదే కాంబినేషన్స్లోనే మనకు బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇక్కడ కనిపించేదంతా థ్రెడ్ వీవింగ్. జస్ట్ శారీ ఒకసారి ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇక్కత్ డిజైన్తో డబుల్ కలర్స్, మిడిల్లో white, top and bottom black. Black అంటే ఇది గ్రే కలర్, ఇక్కడ గ్రే కలర్ ఉందండి. ఇదేమో గ్రే కలర్ ఇచ్చారు, ఇక్కడ బ్లాక్, ఇక్కడ వైట్. లైన్స్ కూడా గ్రే కలర్లో ఇచ్చారు. ఇక్కడైతే చిన్న మరకగా కనిపిస్తుందండి, డ్యామేజ్ కాదు, డిఫెక్ట్ కాదు. ఇలా కనిపించింది అయితే నేను చెప్పేస్తాను. వైట్ కదా, వైట్ మీద ఇంకా ఏదంటేనా కొంచెం మరకగా అనిపిస్తుంది. ఇంకా కలర్ కాంబినేషన్ అంటారా, సూపర్ అండి. వైట్, పింక్, బ్లూ. ఇక్కడ కనిపించేదంతా కూడా థ్రెడ్ వీవింగ్, టెంపుల్ డిజైన్. బాడీలో ఉన్నవి కూడా ఇదంతా కూడా ఓవెన్ డిజైన్ అండి బాడీ. ఇప్పుడు చూసిన బ్లాక్ అండ్ వైట్ కంటే ఈ colour combination super. Single piece ఉంది, నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి కూడా khadhi సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. తర్వాత ఈ బుటా డిజైన్ ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్, మెరూన్ కలర్, చాలా లైట్ వెయిట్, చాలా సూపర్ గా ఉందండి. ఈ శారీస్ అన్ని అఫీషియల్ ఆఫీస్ వేర్ గా చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. మరి మీకు నచ్చితే వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఇది కూడా khadhi సిల్క్ అండి. జస్ట్ ఇక్కడ కొంచెం మరకగా కనిపిస్తుంది, వైట్ కదా, మనకు కవర్స్ లేకుండా ఇలాగే ఉన్నప్పుడు ఒక 10 days 15 days అలా పెట్టినా కూడా అలా వచ్చేస్తుంది. కాబట్టి డ్యామేజ్ అయితే కాదు, ముందుగా మీకు ఇంటిమేట్ చేస్తున్నాను, నాకు వీడియోలో కనిపించినది. ఇలా ఉంటుందండి వైట్. ఏం లేదండి, ఏ చిన్న మరకగా ఉన్నా కూడా వాష్ చేస్తే వెళ్ళిపోతుంది, నో డౌట్.
ఎందుకంటే ముందుగా చూపించకపోతే వాంటెడ్గా మేము డిస్పాచ్ చేసామేమో అనుకుంటారు కాబట్టి చూపిస్తున్నాం. జస్ట్ ఇక్కడ ఈ ఫోల్డింగ్లోనండి, జస్ట్ ఇంత లైన్ వైట్ మీద కొంచెం black shade. All over sari excellent, light weight, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా త్రూ అవుట్ ఇయర్ వేరబుల్ శారీస్ అండి. సీజన్తో నిమిత్తం లేదు, ఆఫీస్ వేర్గా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇది సీకో khadhi అంటారండి. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇక్కడ మనకు ఈ పళ్ళు, ఇక్కడ శారీ అంతా ఓవెన్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. మనకు పళ్ళు స్టార్టింగ్ నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు కూడా ఇలా డిజైన్ ఉంటుంది. బార్డర్ కూడా డిజైన్ ఉంటుందండి. సీకో khadhi అంటారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీటి యొక్క ప్రైస్ అనేది ఓన్లీ 699 రూపీస్, 699. వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తాను వన్ బై వన్, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డిజైన్లో మనకు ఒక 6 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది శారీ నంబర్ 2. మీకు నంబర్ కూడా స్క్రీన్ పైన నేను మెన్షన్ చేస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి, నంబర్ కవర్ అయ్యేలాగా పంపించండి. ఇది బేబీ పింక్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్. మనకు పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీటికి డ్రై వాష్ చేయించడం కానీ స్టార్చ్ పెట్టడం కానీ ఎలాంటి మెయింటెనెన్స్ అయితే అవసరం లేదండి. శారీ నంబర్ 3 అండి. నంబర్ 4 అండి. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాం కదా, సేమ్ ప్యాటర్న్ అండి. 5 అండి, ఇలా ఉంటుంది. ఎలాగ ఫస్ట్ శారీ ఓపెన్ చేసాం కదా, చూపించాము. టోటల్ అన్ని శారీస్ సేమ్ అదే ప్యాటర్న్ లోనే అదే డిజైన్ లోనే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతుంటాయి. శారీ నంబర్ 6. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఈ డిజైన్ లో మనకు 6 కలర్స్ 6 పీసెస్ ఉన్నాయండి. ఇది very light weight and soft cotton అండి. ఇది కంప్లీట్ గా ఇక్కత్ డిజైన్. బాడీ ఈ విధంగా వస్తుంది ఇక్కత్ డిజైన్ తో. ఇంకా పళ్ళు బ్లౌజు వైట్ ఇస్తారండి. బాడీ ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా మీకు 699లో ఇస్తున్నాము, బెస్ట్ ఆఫర్ ప్రైస్. ఇవి రెగ్యులర్ గా రీస్టాక్ చేసే ప్రోడక్ట్స్ అండి. అయినప్పటికీ మీకు క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, 3 పీసెస్. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. Only 3 pieces.
మరొక బెస్ట్ క్వాలిటీ cotton అండి. ఇక్కత్ డిజైన్ తో వస్తుంది, ఇక్కత్ లైన్స్. ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇక పళ్ళు, బాడీ తర్వాత బ్లౌజ్ అనే వేరియేషన్ అనేది దీంట్లో ఏమి లేదు. ఆల్ టైమ్ రెగ్యులర్ గా రీస్టాక్ చేసి ఇచ్చే స్టాక్ అండి. అది క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. ఈ శారీస్ అంటే ఎవరైనా బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవే శారీస్ అందించాలి అంటే మనకు ఒక 1 వీక్ టైం పట్టొచ్చు. కాబట్టి వీవర్ అందించినంత వరకు అందిస్తాము. దీని యొక్క రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి 1450. ఈ రోజు మనకు ఈ వీడియో చూస్తున్న వారికి ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 999 అండి. 999 ప్రీమియం క్వాలిటీ. ఇంకా మార్కెట్ ప్రైస్ తో కంపేర్ చేసినప్పుడు మన ప్రైస్ అనేది చాలా చాలా లెస్ ప్రైస్. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది defect sarees కాదు, లేటెస్ట్ స్టాక్ అనేది ఇవి రెగ్యులర్గా రీస్టాక్ చేస్తూ ఇచ్చేటివండి. అయినప్పటికీ కూడా మీకు క్లియరెన్స్ సేల్లో 999తో ఇస్తున్నాము. 4 కలర్స్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఓన్లీ 999. ఇది khadhi అండి, ప్రీమియం khadhi cotton, చాలా ఎక్సలెంట్. ఇది కేజ్ khadhi అంటారు. ఇదంతా కూడా ఓవెన్ డిజైన్ లైన్స్ స్ట్రైప్స్ ఇచ్చారు. బ్లాక్, మంచి ప్యూర్ బ్లాక్. పళ్ళు పైన ఇలా మస్టర్డ్ అలా కలర్స్ లో మనకు లైన్స్ ఇచ్చారు. చాలా చాలా హైలైట్ గా ఉంటుందండి. బాడీ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు లైన్స్. ఇక్కడ జస్ట్ ఒక చిన్న పెయింట్ డాట్ పడిందండి. ఇదేం డ్యామేజ్ కాదు, డిఫెక్ట్ కాదు. శారీ అంతా ఎలాంటి ప్రాబ్లం లేదు. వీటి యొక్క ప్రైస్ అనేది మనకు 1350 ప్లస్ సేల్ చేసేది. మీకు ఇప్పుడు ఇస్తున్న clearance offer price only 750 rupees అండి. చాలా హైలీ ప్రీమియం క్వాలిటీ. మనకు వీటిలో లో క్వాలిటీ కూడా వస్తాయండి. ఇది బెస్ట్ వన్, ఇంకా దీనికన్నా బెస్ట్ అనేది లేదు. 3 కలర్స్ ఉన్నాయి చూడండి, గ్రీన్, ఎల్లో. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది రెగ్యులర్గా రీస్టాక్ చేస్తూ ఇచ్చేదండి. కాబట్టి ఇది డిఫెక్ట్ శారీ కాదు, డ్యామేజ్ శారీ కాదు. ఆఫర్ ప్రైస్ ఇది. ఈ ప్రైస్తో సింగిల్ వన్ టైం మాత్రమే అందించగలము 750తో. అదే 1150తో మీకు రెగ్యులర్గా అందిస్తాము. కాబట్టి మీకు ఎంత త్వరగా వీలైతే నచ్చితే అంత త్వరగా తీసుకోండి. 750. ఇది కెటియా జూట్ అంటారండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకు 1300 నుంచి 1600 వరకు వర్త్ చేస్తుంది. బ్లౌజ్ పళ్ళు చాలా అఫీషియల్, చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. కానీ మనం క్లియరెన్స్ ఆఫర్ ఇది వన్ టైం మాత్రమే నేను ఇవ్వగలుగుతాను. ఆల్ టైం ఇదే ప్రైస్ లో ఇవ్వలేము. కాబట్టి మన వీడియో చూస్తున్నారా, మీకోసం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 875. ఇవండి వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ నేను చూపిస్తున్నాను చూడండి. ఇదైతే బార్డర్ ఇలాగే వస్తుందండి. టాప్ లోనే బిగ్ బార్డర్ వస్తుంది, బాటమ్ లో స్మాల్ బార్డర్ వస్తుంది. ఇక బ్లౌజ్ అంటారా, బ్లౌజ్ అనేది రన్నింగ్. ఇది వన్ టైం ఆఫర్ అండి. ఇక ప్రోడక్ట్ అనేది మనకు వీవర్ ఎప్పుడు అందిస్తే అప్పుడు ఇయర్ అంతా అవైలబిలిటీ ఉంచొచ్చండి. దీన్ని చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది కెటియా జూట్ అండి. ఇది వీవింగ్ అనేది కొంచెం పల్చగానే కనిపిస్తుంది. ఇది డిఫెక్ట్ కాదండి. దీని జూట్, దీని టెక్స్చరే ఈ విధంగా వస్తుంది. ఎందుకంటే ఇట్లా పల్చగా ఉంటే ఇవి defect sarees అనుకుంటారు. ఇది ఎవరు అందించినా ఎవరు చేసినా ఇలాగే ఉంటాయండి. కాబట్టి మన వీడియో చూస్తున్నారు అంటే హ్యాపీగా వెంటనే ఇవి నచ్చినాయంటే వెంటనే బుక్ చేసేసుకోండి. పళ్ళు, బ్లౌజ్, శారీ. ఇది కంప్లీట్గా సింగిల్ కలర్లోనే ఉందండి. ఇప్పుడు మనం చూసిన వాటికంటే కొంత లైట్ వెయిట్గా కూడా ఉంది ఇది. ఈ శారీ కొంత డిఫరెన్స్ అంతే వెయిట్లో. ఇంకా బ్లౌజ్ అనేది రన్నింగ్ ఇలా ఇచ్చారు. ఇంకా లాస్ట్ వన్ అండి ఇది. ఇది కూడా సింగిల్ కలర్లో ఉంది. తర్వాత పళ్ళులో లైన్స్ ఇచ్చారు, రెడ్ కలర్. ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. మన వీడియో మన కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియో లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి కలెక్షన్ ఆఫర్లోను, క్లియరెన్స్ సేల్లోను, defect sarees గాను చాలా వీడియోస్ వస్తాయి. ఇంకా చాలా విలువైన శారీస్ కూడా అతి తక్కువ ధరలో ఇచ్చే స్టాక్ కూడా ఉంది. ఇంకా మన అవకాశాన్ని బట్టి వీడియోస్ చేద్దాం. Thank you friends, thank you.